కానీ మీరు ఇన్లా ఇన్లా అమ్మ ఒక విషయం వాస్తాం తల్లి అబద్ధం ప్రపంచం చుట్టూ తిరిగి వచ్చే లోపల నిజం గడప దాటం తల్లి వాళ్ళ అబద్ధాలు భలే చెప్తారు తల్లి ముఖ్యమంత్రి గారితో సహా అబద్ధం ఎంత బాగా చెప్తాడంటే ఆశ్చర్యపోదం సొంత బాబైనే ఆయన లేపేసి ఆ నింద మాపైనే వేసాడు తల్లి ఐదు సంవత్సరాల తర్వాత వాళ్ళ చెల్లమ్మ బయటకు వచ్చి వాస్తవాలు చెప్పింది సునీత గారు బయటకు వచ్చి చెప్పారు చూడండి ఎలాంటి పరిస్థితి అమ్మాయి మీలాంటి చాలా మంది బాధితులు రెండు నెలలు ఓపిక పట్టండి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పనిసరిగా ఇల్లు కట్టించి మీకు అందజేసే బాధ్యత మేము తీసుకుంటాము కట్ల మీద ఉంటున్నాము ఖాళీ స్థలాల్లో ఉంటున్నాము ఇల్లు లేదు మాకు అద్దెలు కొంటున్నాం అందుకని చాలా సంతోషం తల్లి పేరేంటమ్మా పార్వతి పార్వతమ్మ నమస్కారం అమ్మ ఇది మంగళగిరిలో మేము ఆల్రెడీ మా నాయకులు అంటే తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు బాబు సూపర్ సిక్స్ కు వచ్చినప్పుడు ఇల్లు కావాల్సినవి కూడా మనం ఫామ్ తీసుకుంటున్నాం మా అంచనా ప్రకారం దాదాపు ఇరవై వేల కుటుంబాలు ఉన్నాయనేది మా అంచనా ఎవరైతే అద్దెకు నివసిస్తున్నారో వాళ్ళందరికీ పక్కా గృహాలు కట్టించి ఇస్తామని నేను చెప్తాం కాదు చంద్రబాబు నాయుడు గారే స్వయంగా చెప్తాం జరిగింది ఆ హామీకి నేను కట్టుబడి ఉన్నాను

రెండోసారి అమ్మా తప్పనిసరిగా చేస్తాము రోడ్ వేయాలి రోడే కాదు వీధి దీపాలు కూడా చాలా అవసరం రెండోది నేను ఇంటింటికి ఒక కర్ర ఎవరైనా ఎవరిన్నా తాగుబోతు వస్తే రెండు నేను చూసుకుంటా కేసు రోడా అమ్మా